హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాము. అయితే నేను చెప్పాక చాలామంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ముందుగా ఏంటంటే కోడిగుడ్లు ఎండుచేప ఏ విధంగా వండాలి అన్నది మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఇలా ఇదైతే పల్లెటూరులో ఎండు చేపలు బాగా దొరుకుతాయి. అదే టౌన్లో గట్టా ఎండు చేపలు దొరకవు. అయినా వాళ్ళు తీసుకుంటారు, వండుకోవాలని అనుకుంటారు, కానీ అక్కడ రాక కొంతమంది పార్సల్ తీసుకుని పట్టుకుని వెళ్తారనమాట. అయితే ఈ కర్రీ ఏ విధంగా వండాలో మీకు ఒకసారి చెప్తానమాట. ఫస్ట్ పెనం పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేసిన తర్వాత గుడ్లు వేసి, గుడ్లు బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకుని దాంట్లో అదే ఆయిల్లో కొంచెం ఎండు చేపలు కూడా బాగా వేగాలి. ఆ ఎండు చేపలు వేగిన తర్వాత అవి కూడా పక్కకు పెట్టి అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటే అదే ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి తొందరగా వేగాలంటే దాంట్లో కొంచెం సాల్ట్ అన్న ఉప్పు అన్న రెండాట్లో ఏదో వేసుకున్నా పర్లేదు, కొంచెం తొందరగా వేగుతాయి. అలాగే కొంచెం టమాటా వేసి అది కూడా బాగా దగ్గరికి అవనివ్వాలి. చూడండి, ఆయిల్ ఎలా పైకి వస్తుంది, అదే విధంగా రానివ్వాలి. దాంట్లో మసాలా ఒకటి తీసుకున్నాము, అది కూడా కట్ చేసి వేసాము. అయితే అది బాగా ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి బాగా మళ్ళీ ఆ మూడు కలిసేలాగా కలుపుకుని దగ్గరగా కొంచెం వాటర్ వేసి బాగా చేస్తే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే తిన్నాను, మీరు కూడా తినాలని అనుకుంటున్నారు కర్రీని చూసి ఇలా ట్రై చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి తినండి. నేను కూడా ట్రై చేశాను, నేను నాకు ఓన్గా ట్రై చేశాను, మీకు రియల్గా చూపిస్తున్నాను. కాబట్టి మీరు కూడా తిని హ్యాపీగా ఫీల్ అవ్వి నా ఛానల్ మరింత వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, ఇంకా ఇలాంటి వంటలు మీకు చేసి చూపించాలని, మీ సబ్స్క్రైబ్ ద్వారా వేరే వాళ్ళకి ఎక్కువ చూపిస్తారని కోరుకుంటూ మీ Subbalakshmi Vanta YouTube channel please subscribe చేయండి. సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని షేర్ చేయండి. అండ్ ఈ కర్రీ బాగా మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక ఒకసారి కామెంట్ చేయండి ఎలా వచ్చింది.